హలో అండి, welcome to Adithiiiis. ఈరోజు ఎండు కొబ్బరితో రెండు రకాల sweetrecipes చూపిస్తున్నాను. ఎండు కొబ్బరిలో మనకు కావలసిన ఎన్నో పోషకాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఎండు కొబ్బరిలో antioxidants, magnesium, calcium, iron, vitamin D ఇంకా ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కంటే ఎండు కొబ్బరిలోనే ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రోజు చిన్న ఎండు కొబ్బరి ముక్క తినడం వల్ల మన స్కెలిటన్ సిస్టమ్ స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇన్ని పోషకాలున్న ఎండు కొబ్బరితో హెల్దీ dryfruitcoconutladdu ఇంకా dryfruitcoconutpowder చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఎండు కొబ్బరి తీసుకొని ఇలా తురుముకోవాలి. బాదాం, కాజు, గసగసాలు ఈ మూడు గుప్పెడు గుప్పెడు తీసుకొని ఎండు ద్రాక్ష మాత్రం కొంచెం తక్కువగా తీసుకోవాలి. కాజు, బాదాం, ఎండు ద్రాక్ష చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. గసగసాలు మాత్రం స్టవ్ ఆఫ్ చేసి వేసుకొని కలుపుకోవాలి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము వేసుకొని 3 లేదా 4 నిమిషాలు ఫ్రై చేయాలి. కొబ్బరి తురుము కొంచెం ఫ్రై అయ్యాక 1/3 కప్ మీగడ పాలు వేసుకోవాలి. లీటర్ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడితే 1/3 కప్ మీగడ ఈజీగా వస్తుంది. మీగడ పాలు వేశాక ఒక 6-7 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత 1/3 కప్ షుగర్ వేసుకొని ఒక 7-8 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యి స్వీట్ ఉండలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. షుగర్ బదులు షుగర్ మిక్సీ పట్టుకొని పౌడర్లా అయినా వేసుకోవచ్చు. షుగర్ తొందరగా మెల్ట్ అవ్వడానికి 2-3 స్పూన్స్ వాటర్ వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇలా ఉండలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలిపి కొద్దిగా చల్లారాక లడ్డూలు చుట్టుకోవాలి.
హాఫ్ పార్ట్ లడ్డూలు చుట్టాక మిగతా సగం మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక 6-7 నిమిషాలు ఫ్రై చేసుకుంటే healthy dry fruit coconut powder ready అయిపోయినట్టే. ఎండు కొబ్బరితో హెల్తీగా 2 recipes చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి ఈ recipes ట్రై చేసి ఫీడ్బ్యాక్ నాకు కామెంట్స్లో చెప్పండి.